హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. సో ఇక్కడండి నేను ఊరు వెళ్ళడానికి అనేసి బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నానండి. మొన్న షాపింగ్ చేశాను కదా శారీస్, ఆ శారీస్ అన్నీ కూడా ఇగోండి, ఇగో ఈ శారీస్ అన్నీ కూడా మొన్న మీకు వీడియోలో పెట్టాను కదా, నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. అలాగే మొన్న నేను సింపుల్గా చీరకి కుచ్చులు ఇలా వేసుకోండి అని చెప్పి ఒక లాంగ్ వీడియో కూడా చేశాను, అందులో కూడా చూపించాను ఈ శారీ కదా, ఆ శారీనే అండి ఇది, ముళ్ళు వేశాను కదా కుచ్చులు. సో ఇగోండి రెండు బ్యాగ్స్లోనే ఇంకా ఇంకా ఉన్నాయి బట్టలు, ఇవన్నీ కూడా చాలా సర్దాలి. train జర్నీకి అండి, train జర్నీకి వెళ్తున్నాము మొత్తం ఫ్యామిలీ, నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అంతా కలిసి వెళ్తున్నామండి. నాదైతే ఒక శారీ ఇగోండి green colour, bottle green కలరే కదా, ఏం కలర్ ఇది, గ్రీన్ గ్రీన్ బ్లూ మధ్యలో కలర్ అండి ఇది. శారీ చాలా బాగుంటుంది, అలాగే లైట్ వెయిట్ కూడా. సో ఇవన్నీ కూడా ఇంకా బ్యాగ్లో సర్ది లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇవన్నీ చేసి ఇంకా ట్రైన్లో కనేసి తినడానికి ఇంకా food కోసమని నేను ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఈ recipe వీడియో నేను ఆల్రెడీ నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరింది అన్నది నాతో తప్పక కామెంట్ సెక్షన్లో share చేయండి. అలాగే నా వీడియోస్ కూడా ఎలా అనిపిస్తున్నాయో మీరు కామెంట్లో నాకు చెప్పండి, నాతో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో అన్ని లగేజ్ ఇంకా food అంతా ప్యాక్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఇదండి vande Bharat train అండి. చూడండి ఎంత బాగుందో. నా అలాగే ఇంకా చాలామంది ఇక్కడ train ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడం చేస్తున్నారండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా అందరూ చాలా ఈగర్గా అయితే train అయితే చూస్తున్నారు. చూడండి ఎంత బాగుంది train అన్నది. ఈ ట్రైన్లోనే మేము జర్నీ అయితే చేసామండి ఫ్యామిలీ మొత్తము. సో ముందుగా వెళ్ళడం వలన నాకైతే టైం దొరికింది ఇదంతా వీడియో షూట్ చేయడానికి. సో train లోపల స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అంటే టికెట్లో పార్ట్ కాదు, మనం మన స్నాక్స్కి మళ్ళీ వేరేగా మనం పే చేయాలి. రెండు సమోసాలు, అలాగే బీ న్యాచురల్ మిక్స్డ్ ఫ్రూట్, అలాగే పోహా, అలాగే caramel popcorn, coffee coffee powder, సమోసాతో పాటు సాస్ కూడా ఇస్తున్నారండి. రెండు సమోసాలు ఒక మనిషికి. మేము పిల్లలకి చెరొక స్నాక్స్ ప్లేట్ అయితే తీసుకున్నాము, రెండు స్నాక్స్ ప్లేట్ అయితే తీసుకున్నామండి. సో అలాగా మేము ఊరైతే వెళ్ళి వచ్చేసాము. ఇదిగోండి మళ్ళీ ఇంకొక వీడియో తీసానండి వందే భారత్ది. లోపల పార్ట్ కూడా ఉంటుంది చూడండి, ఫుల్ ఏసీ అండి. ఇంకా సిట్టింగ్ ఏనండి, ఇంక స్లీపర్ కోచెస్ ఏమీ లేవు, సిట్టింగ్ వరకే మొత్తం అంతాను. చూడండి లోపల పార్ట్ కూడా చూపిస్తాను మీకు. train అయితే చాలా బాగుందండి. లాంగ్ దూరం డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాళ్ళకి కూడా ఈ train అయితే చాలా బాగుంటుంది.
చూడండి, ఇదిగోండి లోపల పార్ట్ ఇదిగోండి ఇలాగ డోర్ అయితే ఓపెన్ అవుతుంది. డోర్ ఉంది మధ్యలో మనకి. ఇలా ఫుల్ సిట్టింగ్ ఏనండి. అటు ఇటు మధ్యలో నడవడానికి దారి అయితే ఉంది. ఇదిగోండి మధ్యలో నడవడానికి దారి, మనకి చెరో పక్క సీట్స్ సీట్స్ ఉన్నాయండి చెరో పక్కన. సో ఇదిగోండి. సో ఇంకా ఊరైతే వెళ్ళి ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నప్పటి నుంచి అండి ఇది మళ్ళీ ఇది రిటర్న్లోని మనకి మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. రిటర్న్ మేము వైజాగ్ రావడానికి, మేము ఉండేది వైజాగ్లో అండి. సో వైజాగ్ రావడానికి train ఎక్కడం కోసం అయితే మళ్ళీ స్టేషన్కి అయితే వచ్చాము. సో స్టేషన్ నుంచి ఇంకా train ఎక్కి ఇంకా వైజాగ్ వచ్చేసామండి. వైజాగ్ వచ్చేసాక ఇంకా ఫ్రిడ్జ్లోనైతే వెన్న అయితే ఉండిపోయింది. నేను పాల మీద మీగడ తీసి కలెక్ట్ చేసుకొని వెన్న తీస్తానండి. ఈ వెన్న తీయడము, neyyi కాయడము ఇదంతా నేను షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే గుమగుమలాడే neyyi అయితే మనము చేసేసుకోవచ్చండి. పిల్లలకి పెద్దలకి అందరికీ మనము వంటల్లో వాడుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ తిప్పుతూ ఉండాలండి మనం దగ్గరే ఉండి. చూడండి ఇదిగోండి ఇలాగ తిప్పుతూ ఉంటే దగ్గరే ఉండి మనకి మంచి neyyi అయింది, మంచి పూస పూస లాంటి neyyi అయితే వస్తుందండి. కాస్త టైం తీసుకొని మనం దగ్గరే ఉండి ఇలా కాస్తూ ఉంటే మనకి ఇంట్లో కావాల్సిన సరిపడా, ఇంకా మనం బయట అయితే కొనవసరం లేదు. మనం పాలు తీసుకొచ్చి మరగబెట్టి కాచి చల్లార్చిన పాలండి ఇది. ఫ్రిడ్జ్లో మూత పెట్టి పెడితే అలా పైకి మొత్తం మీగడంతా కలెక్ట్ అయిపోతుందండి. మినిమం ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉండాలండి. అప్పుడే మనకి మీగడంతా పైకి వచ్చేస్తుంది. అలా పైకి వచ్చిన మీగడంతా కలెక్ట్ చేసుకొని మనము మీగడంతా తీసి మనము కూల్ వాటర్ వేసి మిక్సీలో వేసి పట్టుకున్నా సరే వెన్న వచ్చేస్తుందండి. లేకపోతే మనం కవ్వంతో చిలికినా కానీ వెన్నంతా వస్తుంది. సో వెన్నంతా ఒక టూ త్రీ టైమ్స్ మనము మళ్ళీ కూల్ వాటర్తోనే కడగాలండి. కడిగి మనము ఇలా డైరెక్ట్గా మనము స్టవ్ మీద పెట్టి ఇలాగా మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో మనం అడ్జస్ట్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి మనకి ఇలాగ neyyi రావడానికి. ఇలా నురుగులాగా వచ్చింది అంటే neyyi మనకి ఇంకా neyyi అయితే రెడీ అయిపోయినట్టండి. ఇలాగ మనం ఒక జల్లెడ, టీ కాచే జల్లెడ ఉంటుంది కదండి, టీ వడబోసే జల్లెడ, ఆ వడపోసే జల్లెడలోని మనము ఇలాగ పెట్టి ఇలాగ కలెక్ట్ చేసుకోవాలండి. చూడండి నాకైతే ఎంత neyyi వచ్చిందో, ఒక డబ్బా నిండుగా అయితే నాకు నిండిందండి neyyi. ఇంకా నేను బయట అయితే కొననండి ఇంకా neyyi, ఈ నెయ్యిని నేను వాడుకుంటానండి. సో neyyi తీయడం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఆలు fry అయితే చేస్తున్నాను, సాంబార్ చేశాను. దీని కాంబినేషన్లోని మునక్కాడ సాంబార్. మునక్కాడ సాంబార్కి ఆలు fry అయితే చాలా బాగుంటుందండి. చేసుకోవడం చాలా సింపుల్. ఈ recipe వీడియో కూడా నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదండి ఈ కర్రీకి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అంతే బాగుంటుంది. నా ఛానల్లో recipe ఆల్రెడీ క్లియర్గా డీటెయిల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో share చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో సబ్స్క్రైబ్ కామెంట్ సెక్షన్లో నాతో share చేయండి. నా వీడియోస్కి లైక్ ఇస్తే ఆ లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. మరికొన్ని వీడియోస్ నాతో అప్లోడ్ చేయించడానికి ఇది ఎంతో నాకు సపోర్టివ్గా ఉంటుందండి, ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇలా మునక్కాయ సాంబార్లోని ఇలాగా ఆలూ fry చేసుకున్న డిన్నర్ అయితే నేను ఫినిష్ చేసుకున్నాను. సో ఇదండి నా డే vlog. నా వీడియోస్ మీకు ఎలా కనిపిస్తున్నాయి కామెంట్ సెక్షన్లో తప్పక share చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అలాగే అందరితోనే share చేసి నా వీడియోస్కి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి ఉంటానండి. మరి బాయ్ బాయ్.
మన సత్య ఇప్పుడు కర్నూలు మరియు.